దేశవ్యాప్తంగా నెలకొన్న రాజకీయ ఉత్కంఠతకు ఎలక్షన్ కమిషన్ తెరదించబోతోంది. రేపు మూడు గంటలకి లోక్సభతో పాటు ఐదు రాష్ట్రాల ఎన్నికలకి షెడ్యూల్ విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇందుకు సంబంధించిన ఎక్సర్సైజ్ కూడా పూర్తి చేసిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. మొత్తానికి ఇటు ఎప్పటి నుంచో షెడ్యూల్ ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు ఈ ఎన్నికలు నిర్వహిస్తారు అనే అంశం పట్ల ఒక రకమైన రాజకీయ వర్గాల్లో ఉత్కంఠ నెలకొంది. అదే ఉత్కం ఉత్కంఠతకి ఎన్నికల కమిషన్ ఈరోజు తెరదించిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాం లోక్సభ ఎన్నికలకి. దేశవ్యాప్తంగా ఎన్ని ఈ పోలింగ్ కేంద్రాలు ఉండాలి, ఎలాంటి కార్యాచరణ ఉండాలి, ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనే కోణంలో ఇటు పూర్తి స్థాయిలో అధ్యయనం చేసి అందుకు తగ్గ ఎక్సర్సైజ్ చేసిన ఆ ఎలక్షన్ కమిషన్ మొత్తానికి షెడ్యూల్ని విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక లోక్సభ ఎన్నికలంటే అత్యంత ప్రతిష్టాత్మకంగా ఉంటుంది. దాంతోపాటు ఐదు రాష్ట్రాల ఎన్నికలకు కూడా ఇటు షెడ్యూల్ విడుదల చేసేందుకు ఇటు సమాయత్తం అవుతున్న పరిస్థితి. అందులో ఆంధ్రప్రదేశ్ కూడా ఈ ఐదు రాష్ట్రాల్లో ఉంది. ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు సంబంధించిన షెడ్యూల్ను కూడా ఇటు ఎన్నికల కమిషన్ రేపు విడుదల చేస్తుంది. అంటే రేపు ఎన్ని దఫాలుగా ఈ లోక్సభ ఎన్నికలు ఉంటాయి? మనం చూసాం గతంలో ఏడు దఫాలుగా ఈ ఎన్నికలను నిర్వహించింది. ఈసారి ఎన్ని రకాలుగా, ఎన్ని విడతలుగా ఈ ఎన్నికలు నిర్వహిస్తుంది ఎలక్షన్ కమిషన్ అనేది వివరాలు రేపు చెప్పే అవకాశాలు కనిపిస్తున్నాయి. మొత్తానికి రేపటి నుంచి, రేపు మూడు గంటల నుంచి ఎన్నికల కోడ్ కూడా అమల్లో ఉంటుంది. ఇక మూడు గంటల నుంచి అమల్లోకి ఉంటుంది కాబట్టి కొత్త పథకాలు కానీ, కొత్త శంకుస్థాపనలు కానీ ఇవన్నీ కూడా ఉండే అవకాశం లేదు. మొత్తానికి రేపటిలోపు ఏది చేసినా కూడా చేసుకునే అవకాశం ఉంది. ఇక రాజకీయ ప్రచారాలు, రాజకీయ ప్రసంగాలు ఇవన్నీ కూడా కామన్గానే ఉంటాయి కాబట్టి కేవలం నూతన శంకుస్థాపనలు, నూతన పథకాల ప్రకటన, వీటికి కొన్ని ఆంక్షలు ఉంటాయి. రేపు కోడ్ అమల్లో ఉంటుంది కాబట్టి చూడాలి రేపు మూడు గంటలకి ఎన్ని విడతలుగా ఈ లోక్సభ ఎన్నికలు, ఇటు ఐదు రాష్ట్రాల ఎన్నికలకు సంబంధించిన షెడ్యూల్ ఎన్ని విడతలుగా ఉంటుందనే అంశం పట్ల అనే అంశం పట్ల రేపు స్పష్టత వచ్చే అవకాశం ఉంది. మొత్తానికి ఇన్ని రోజులుగా నెలకొన్న ఉత్కంఠకి రేపు ఈసీ తెరదించే అవకాశాలు కనిపిస్తున్నాయి.